పాఠశాల వయసు నుంచే చిన్నారులు డ్రగ్స్, గంజాయి సహా మద్యం మత్తు రుచి చూస్తున్నా ఇంటర్కి వచ్చేసరికి వాటికి బానిసలవుతున్నా తల్లిదండ్రులు ఆ విషయాన్ని గుర్తించడంలో తీవ్ర జాప్యం అవుతోంది. తీరా కళ్ళు తెరిచేసరికే వారు ఆ మత్తులో చిత్తవుతున్న పరిస్థితి. అయితే విషయం తెలిసినా ఎక్కడికెళ్ళాలి, మత్తు నుంచి బిడ్డను ఎలా కాపాడుకోవాలి, చికిత్స విధానం ఎలా ఉంటుందో తెలియక తల్లిదండ్రులు ఆందోళన చెందుతుంటారు. అయితే దీనికి పరిష్కారం చూపుతోంది ఎర్రగడ్డ మానసిక వైద్య ఆసుపత్రి. డ్రగ్స్ బాధితుల కోసం ప్రత్యేకంగా డ్రగ్స్ ట్రీట్మెంట్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి బాధితులకు సేవలందిస్తోంది. అంతేకాదు, వారి గోప్యతకు ఎలాంటి భంగం కలగకుండా చర్యలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలో మత్తు బాధితులకు ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రి అందించే సేవలపై అక్కడ వైద్యులను అడిగి తెలుసుకుందాం.
సో చాలామంది యువత, చిన్నారులు సైతం ఇటీవల కాలంలో డ్రగ్స్ బారిన పడుతున్నట్టుగా అయితే వైద్యులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనం ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిలో ఉన్నటువంటి డ్రగ్ ట్రీట్మెంట్ క్లినిక్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్లినిక్లో మనం ఉన్నాం. చూడొచ్చు, మనం ఇక్కడ పోస్టర్స్ని సైతం ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడికి వచ్చేటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా డ్రగ్స్ నుంచి ఎలా బయటపడాలని తెలియజేయడంతో పాటుగా డ్రగ్స్ వల్ల కలిగే ఇబ్బందులను తెలియజేసే విధంగా పోస్టర్స్ని సైతం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం క్లినిక్లోకి ఎంటర్ అవ్వచ్చు. అయితే ఇక్కడ డాక్టర్ నవ్య ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం ఎట్లా ఇక్కడ ట్రీట్మెంట్ అంతా కూడా ఎలా నడుస్తుంది అన్న విషయాన్ని, అదేవిధంగా ఇక్కడ వచ్చే వాళ్ళని ఏ ఏ విషయాలను అడిగి తెలుసుకుంటారు, ఏ దశలో వస్తున్నారు అన్న విషయాలను కూడా అడిగి తెలుసుకుందాం మ్యామ్. సో ఈ క్లినిక్లో మేము చూస్తే చుట్టూ పోస్టర్స్ అయితే అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడికి ఎలాంటి దశలో పేషెంట్స్ వస్తున్నారు అంటే లైక్ డ్రగ్ అడిక్ట్స్ ఏ దశలో వస్తున్నారు, ప్రధానంగా ఎలాంటి సబ్స్టెన్స్ తీసుకున్న వాళ్ళని మీరు ఎక్కువ గుర్తిస్తున్నారు?
యా, ఫస్ట్ థింగ్ ఇక్కడ ఆల్కహాల్ కేసెస్ అంటే మందుకి బానిస అయిన వాళ్ళు, మద్యానికి బానిస అయిన వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. అండ్ వాళ్ళు విత్డ్రాల్ స్టేజెస్ అంటే బాగా తీసుకొని ఒక స్టేజ్లో అది బాగా సివియారిటీ పెరిగిపోయి తనలో తను మాట్లాడుకోవడము, వేరే వాళ్ళ మీద అనుమానం కొట్ వేరే వాళ్ళ మీద కొట్లాడడము, సో ఇవన్నీ అలాంటి స్టేజెస్లో ఉన్న వాళ్ళు ఇంక ఇంట్లో మేనేజ్ అవ్వట్లేదు ఫ్యామిలీ మెంబర్స్కి, and the job also occupational impairment, social functioning ఇవన్నీ ఇంపైర్మెంట్ ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది అనమాట. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ డీ అడిక్షన్ ఇస్తాము. అంటే డీటాక్సిఫికేషన్ అంటే ఆల్కహాల్ డ్రగ్ బాడీలో ఉన్నప్పుడు వాళ్ళకి స్లీప్ డిస్టర్బెన్సెస్ కానీ కన్ఫ్యూషన్ కానీ అదంతా ఉంటుంది. దానికి ట్రీట్మెంట్, దాని తర్వాత వాళ్ళకి మోటివేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది to leave the quit that alcohol substance. So దానికి we will give counselling, motivation enhance చేస్తాము అండ్ ఆల్సో థెరపీస్ ఇస్తాం అనమాట.
ఆల్కహాల్తో పాటుగా సబ్స్టెన్స్ తీసుకున్న వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువ ఉంటుంది ఇటీవల కాలంలో. That youngsters ఎక్కువగా వస్తున్నారని సూపరింటెండెంట్ సార్ కూడా పేర్కొనడం జరిగింది. ఇలాంటి అంటే ఏ దశలో వాళ్ళు ఉంటున్నారు అండ్ ఈ సబ్స్టెన్స్ తీసుకున్న వాళ్ళు ఎలాంటి సబ్స్టెన్సెస్ ఎక్కువగా తీసుకున్నట్టు గుర్తిస్తున్నారు?
సో యంగ్స్టర్స్ ఫోకస్ చేస్తే ఎక్కువ గాంజా కేసెస్ ఎక్కువ వస్తున్నాయి. గాంజా తీసుకున్న వాళ్ళు అంటే ఆల్కహాల్ మరీ అడిక్షన్ లెవెల్లో లేదు, but they are taking once in weekly once or twice. కానీ గాంజా మాత్రం ఎవ్రీడే తీసుకో తీసుకునే వాళ్ళు వస్తున్నారు. అంటే almost four to five years of habit ఉండి వాళ్ళకి దానికి బాగా డిపెండెన్స్ అయ్యి డిపెండెంట్గా ఉండి ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు అంటే బాగా వాళ్ళు కోపము, వైలెంట్ బిహేవియర్, బాగా కొట్లాడడం, ఇంట్లో దొంగతనం చేయడం ఫర్ the substance. So ఇలాంటి వాళ్ళని ఎక్కువ మేము ఇక్కడ చూడడం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చేటువంటి అలా సబ్స్టెన్స్ తీసుకొని వస్తున్న వాళ్ళల్లో మీరు బిహేవియరల్ పరంగా ప్రధానంగా ఎలాంటి ఇష్యూస్ని గుర్తిస్తున్నారు? వాళ్ళతో మీరు ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు? ఎలా అడిక్ట్ అయ్యామన్న విషయాలు ఏమైనా చెప్తున్నారు?
First thing they start with experimentation అనమాట. సో అదేంటో కొత్తగా ఉంది, లైక్ ఆల్కహాల్ కానీ గాంజా కానీ ఏదైనా వాళ్ళకి ఆ ప్లెజర్ ఇస్తుంది. So first they start with an experiment, friend peer group తోటి వాళ్ళు ఒకరు తీసుకోవడం వల్ల ఇంకొకరు అలా అలా పాస్ అవ్వడం. దాని తర్వాత విత్ ఆ ప్లెజర్ అనేది వాళ్ళకి వచ్చి వచ్చి అండ్ ఆల్సో అకాడమిక్గా కూడా ఎక్కువ డ్రాప్ అవుట్స్ ఉంటున్నారు ఈ ఎక్కువ మంది. సో డే అంతా కూడా వాళ్ళు అదే తీసుకోవడం జరుగుతుంది, నైట్స్ డే అండ్ నైట్ వాళ్ళు ఆ సబ్స్టెన్స్ తీసుకోవడం. And with during period of time వాళ్ళకి దానికి చాలా అడిక్ట్ అయిపోవడం వల్ల వాళ్ళు వాయిలెంట్ బిహేవియర్ వస్తుంది. ఎందుకంటే పేరెంట్స్ స్ట్రిక్ట్ చేస్తారు కదా వాళ్ళని తీసుకోవద్దు అని. సో అలా చేసినప్పుడు బయటికి వెళ్ళడం స్టాప్ చేసినా కానీ డబ్బులు ఇవ్వకపోయినా అలాంటి స్ట్రిక్ట్గా చేసినప్పుడు వాళ్ళు వాయిలెంట్ బిహేవియర్ అంటే చాలా కోపము, ఇక్కడికి వచ్చాక కూడా వాళ్ళతో ఆర్గ్యూ చేయడము, వాదించడము. సో నువ్వు నా తల్లివే కాదు, లైక్ ఈ kind of conversation we were hearing అనమాట. అంటే వాళ్ళని స్ట్రిక్ట్గా చేస్తే వాళ్ళకి కోపం వచ్చేస్తుంది. సో ఎక్కువగా శాతం యాంగర్ స్పెల్స్ ఎక్కువ ఉంటున్నాయి యంగ్ యంగ్స్టర్ టీనేజర్స్లో.
అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్కి సపోర్ట్ చేస్తున్నారా, లేదంటే విల్లింగ్గా ఉండకుండా కొంత ఇబ్బందికరంగా బిహేవ్ చేయడం లాంటిది ఏమైనా ఉంటుందా?
Yeah yeah they are not willing. Firstly they can they say no. First deny చేస్తారు, అసలు నేను సబ్స్టెన్స్ నేను ఏది తీసుకోవట్లేదు, నాకు అలవాట్లేదు, వన్స్ ఇన్ వైల్ తీసుకుంటాను అని చెప్పేసి. దాని తర్వాత when we cross question and మళ్ళీ అడిగినప్పుడు ఇంకా ప్రోబ్ చేసినప్పుడు వాళ్ళ పేరెంట్స్ చెప్తుంటారు కదా, దాన్ని బట్టి we will get a history. దాని తర్వాత we will give motivation. అంటే దానివల్ల ఫ్యూచర్ కాన్సిక్వెన్సెస్ వాళ్ళకి తెలియదు కదా, because they are recently taken. ఆ కాన్సిక్వెన్సెస్ చెప్పినప్పుడు కొంతమంది వింటున్నారు. I can say hardly twenty to thirty percent అనమాట. ఆ other seventy percent they are like ganja అనేది it's divine, it's a pleasure giving అనేసి they don't want to leave that. So అలాంటి కేసెస్ ఎక్కువ వస్తున్నాయండి. We were giving motivation but end of the day yeah.
దాదాపు ఎనభై శాతం మంది ట్రీట్మెంట్కి సపోర్ట్గా లేరు అని మీరు అంటున్నారు. వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు మరి ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు? వాళ్ళని మొత్తం మాన్పించడానికి ఈ ప్రాసెస్ మొత్తం ఎలా ఉంటుంది? ఎంత టైం పడుతుంది వాళ్ళని మాన్పించే ప్రక్రియ?
So first follow up advice చేస్తాము. Ten days we will give we will advise everything. వాళ్ళకి ఇలా ఇలా ఉంటుంది, కాన్సిక్వెన్సెస్ చెప్తాము, దాని ప్రోస్ అండ్ కాన్స్, దీనివల్ల నష్టాలు ఏంటి అవన్నీ చెప్పిన తర్వాత we will give time, tablets ఇస్తాం సపోర్టివ్గా. సో స్లీప్ అడ్రస్ అవుతుంది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంచెం సపోర్టివ్ కేర్ తీసుకుంటారు కాబట్టి after ten days they will follow up. ఆ ఫాలో అప్లో ఎంతో కొంత they will see a difference in their behaviour. So దాన్ని బట్టి we will motive again reinforce చేస్తాం, ఈ లైఫ్ స్టైల్ బాగుంది కదా, ఈ లైఫ్ స్టైల్లో కొనసాగు, నీ గోల్స్ అచీవ్ చేస్తాము అన్నప్పుడు కొంతమంది వింటున్నారు అనమాట. సో వీక్లీ We will follow up at ten days or fifteen days or one monthly once అలా చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ పీరియడ్ ఆఫ్ the consider చేస్తే టూ టు త్రీ మంత్స్లో ఆల్కహాల్ కేసెస్ అయితే they are coming out, but ganja cases are difficult to treat.
వాళ్ళకి వాళ్ళకి ఎంత టైం పడుతుంది దీని నుంచి బయటికి రావడానికి? అండ్ అడ్మిషన్ కూడా కొంతమందిని తీసుకుంటున్నారు, ఏ దశలో వచ్చిన వాళ్ళు అడ్మిషన్స్ కోసం తీసుకోవాల్సి ఉంటుంది?
అంటే అడ్మిషన్ అంటే వాళ్ళు బాగా సెల్ఫ్ హార్మ్ బిహేవియర్, అంటే వాళ్ళు వాళ్ళు కోసుకోవడము, ఇతరులకి థ్రెట్ అనిపించడం, వాళ్ళని కొట్టడం, ఇంట్లో వాళ్ళని అబ్యూజివ్గా థ్రెటన్ చేయడం, వాళ్ళ అలాంటి వాళ్ళని we will take for admissions అనమాట. అంటే బాగా వాళ్ళు రియాలిటీలో లేకుండా they are behaving abnormally, fully mentally disturb అయిన వాళ్ళు we will advise for admission అనమాట.
అడిక్ట్ అయిన తర్వాత చాలాసార్లు అంటే మనం బయట మూవీస్లో కావచ్చు ఇలా చూపిస్తుంటారంట, వాళ్ళు తీసుకోకుంటే అంత బాడీ అంత షివర్ అయిపోతున్నట్టుగా ఇట్లాంటి ఇబ్బందులు గురవుతుంటారు. సో ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళని వాటిని మళ్ళీ క్యూర్ చేయడానికి ఎంత టైం పడుతుంది అండ్ ఎలాంటి ట్రీట్మెంట్ వాళ్ళకి అవసరం ఉంటుంది?
యా, వాళ్ళకి కంపల్సరీ ఇన్పేషెంట్ ట్రీట్మెంట్ అవసరం అండి. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్ విత్డ్రాల్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి స్లీప్ అడ్రస్ చేయడం కానీ, ఆ బాడీలో చేంజెస్ కానీ వాళ్ళకి అడ్వై అడ్మిషన్ అడ్వైస్ చేసి one week to ten days వాళ్ళకి they will come out of this physical symptoms. కానీ క్రేవింగ్ అనేది మైండ్లో ఉంటుంది కదా, ఆ క్రేవింగ్కి they time పడుతుంది అనమాట, ఆ క్రేవింగ్ తగ్గడానికి. Because ఆ సబ్స్టెన్స్ చాలా అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి they will have a cravings for substances, దానికి మంత్స్ పడుతుంది.
పిల్లలకి మీరు అంటే ఇప్పుడు సబ్స్టెన్స్ ఇప్పుడిప్పుడే కొంతమంది మనకు తెలియకుండా ఎన్నో ఎంతో మనం తీసుకున్న స్టార్ట్ చేసే దశలో ఉండుండొచ్చు. సో వాళ్ళకి దీనివల్ల ఎలాంటి నష్టాలు కలుగుతాయని మీరేం చెప్తారు? దాని నుంచి బయటకు రావడానికి సొసైటీ పరంగా కావచ్చు, హాస్పిటల్ వైజ్ నుంచి ఎలాంటి సపోర్ట్ అందుబాటులో ఉంది?
యా, సో ఈ టీనేజర్స్ అంటే లైక్ ఎక్స్పెరిమెంటేషన్లో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో తెలియదు. టు నోట్ ఆన్ that ఏంటంటే వాళ్ళలో లాంగ్ టర్మ్గా ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళు గోల్ ఓరియంటెడ్గా ఉండరు, మోటివేషన్ ఇంపేర్ అవుతుంది, అంటే దేని మీద ఇంట్రెస్ట్ ఉండదు, మోటివేషన్ ల్యాక్ అవుతారు వాళ్ళకి. ప్లస్ పేరెంట్స్ మాట వినాలనిపించదు, ఎంతసేపు సబ్స్టెన్స్ తీసుకోవాలనే క్రేవింగ్ డే అండ్ నైట్ అదే ఆలోచన ఉంటుంది. సో ఇలాంటివి ఉండడం వల్ల వాళ్ళు గోల్స్ ఏవైతే అనుకుంటున్నారో అవి చే చేయలేకపోవచ్చు. అండ్ ఆల్సో ఫిజికల్లీ కూడా వాళ్ళు వీక్ అయిపోతారు because of substances, food intake ఉండదు. సో ఇలా ఇలా కూడా ఫిజికల్లీ మెంటలీ కూడా చాలా ఎఫెక్ట్ అవుతారు. అండ్ ఇలాంటి వాళ్ళకి మనం ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే parents have to identify at early stages so that they హాస్పిటల్కి వస్తే మేము ఎర్లీగా మోటివేషన్ ఇచ్చినప్పుడు they can come out of it. Because four four five years of intake తీసుకున్నప్పుడు వాళ్ళు వదిలిపెట్టాలి అన్నప్పుడు క్రేవింగ్స్ చాలా గట్టిగా ఉంటున్నాయి. అదే వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అలా ఉన్నప్పుడు if you can identify at early stages then we can motivate and get them out of it. Yeah yeah.
So ఇది తక్కువ సమయంలో అంటే ఇటీవల కాలంలో ఎక్స్పెరిమెంట్ చేసే స్థితిలోనే పిల్లలు ఉన్నట్లయితే దాన్ని తల్లిదండ్రులు ముందస్తుగా గుర్తిస్తే పిల్లల్ని ఈ మహమ్మారి నుంచి బయటకు తీసుకురావచ్చు అని చెప్పేసి డాక్టర్ నవ్య చెప్తున్నారు. అయితే మీరు సరదా కోసమో స్నేహితులు తీసుకుంటున్నారు అన్న ఆలోచనతో ఉన్న సబ్స్టెన్స్ తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారైతే తస్మాత్ జాగ్రత్త. అది మీ జీవితకాలం మిమ్మల్ని వేధించే సమస్యగా మారే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని మీరు కాపాడుకోవడమే కాదు, మంచి పౌరులుగా భవిష్యత్తులో సమాజానికి అండగా నిలబడాల్సిన స్టేజ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఈ సబ్స్టెన్స్కి అలవాటు పడతారంటే మత్తు పదార్థాలకు అలవాటు పడతారో అది భవిష్యత్తులో మొత్తం సమాజాన్నే కూల్చే అవకాశం ఉందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.